కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. రచన యద్దనపూడి సులోచనారాణి. సాయంత్రం రాత్రి ఒడిలోకి సొమ్మసిల్లినట్లుగా వాలిపోతుంది. రోడ్ల మీద లైట్లు వెలిగాయి. కిన్నెర అపార్ట్మెంట్స్లో అన్ని అపార్ట్మెంట్స్లో లైట్లు వెలిగాయి. సరికొత్త రకమైన ఆర్కిటెక్చర్తో ఆ అపార్ట్మెంట్స్ ఆ వీధికే అందం తెస్తున్నాయి. అక్కడున్న వాళ్ళంతా బాగా డబ్బు గల వాళ్ళని క్రింద పార్కింగ్ ప్లేస్లో ఉన్న ఖరీదైన కారులే తెలియజేస్తున్నాయి. ఆ అపార్ట్మెంట్స్ దగ్గరికి పాత మోడల్ ఫియట్ కారు ఒకటి వచ్చి ఆగింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న అతను జోబులో నుంచి కాగితం తీసి ఫ్లాట్స్ చూసి ఇదే అన్నట్లు తల పంకించాడు. కారు పక్కకి ఆపి పార్క్ చేసి దిగాడు. లాక్ చేస్తూ ఒకసారి తలెత్తి అపార్ట్మెంట్స్ని చూశాడు. మిలమిలలాడుతున్న లైట్లు దీపావళిలా మెరిసిపోతున్నాయి. చేతిలో కాగితం ఉండగా నలిపి దానితో పని తీరినట్టు పక్కకి విసిరిపాడేశాడు. అనవసరమైనది, ఉపయోగపడనిది ఏ చిన్నది కూడా అతని దగ్గర ఉండకూడదు. గేటు లోపలికి వెళ్ళబోయే ముందు చేత్తో టై ఒకసారి సరిచూసుకుని తల అటు ఇటు అలవాటైన వానిలా అప్రయత్నంగా తిప్పాడు. అతను నడివయసు మనిషి, పొట్టిగా, దృఢంగా, లావుగా ఉన్నాడు. తల బట్టతల అవుతున్నా మంచి ఏ స్టైలిష్తో కట్ చేయించుకోవడం వల్ల బట్టతల కనపడకపోయినా గాలికి జుట్టు చెదిరినప్పుడు తోమిన చెంబులా కనిపిస్తూ మాయమవుతూ మబ్బుల మధ్య చంద్రుడిలా ఉంది. అతని శరీరంలో అతని పొట్ట ఇమడలినట్లుగా ముందుకు వచ్చేసి షర్టు కింద గుండ్రటి గుమ్మడికాయ దాచుకున్నట్లుగా దర్శనమిస్తుంది. అతను ఆ పొట్ట గురించి చాలా కాన్షియస్గా ఫీల్ అవుతాడు. ఒకసారి కళ్ళు వాల్చుకుని పొట్టని చూసుకున్నాడు. ముక్కు పూటలు పెద్దవి అయినాయి. గట్టిగా గాలి ఎగబీల్చి పొట్టని లోపలికి లాక్కోవాలని చూశాడు. లాభం లేకపోయింది. అందులో ఈరోజు పావని చేసిన స్పెషల్ భోజనం. వెదవ మనసు ఎంత నిగ్రహించుకుందామన్నా ఆగక భోజనం వైపు అయస్కాంతంలా లాగేస్తుంది. మార్నింగ్ పరుగులు, బస్కీలు, ఊపిరాడని పని ఏవీ ఈ పొట్టని తగ్గించడం లేదు. మిగతా సమయాల్లో అతనికి ఈ పొట్టతో పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఇలా ఆడవాళ్ళని వ్యవహార రీత్యా కలుసుకోవడానికి వెళ్లాల్సి వచ్చినప్పుడే చాలా ఇబ్బందిగా, సిగ్గుగా ఉంటుంది. అతను లావుగా ఉండడం వల్ల శరీర భారం తెలియనట్టుగా గోరిల్లాలా ఊగుతూ నడుస్తున్నట్లు కొత్త స్టైల్ అలవాటు చేసుకున్నాడు. గేటు లోపలికి వచ్చి లిఫ్ట్ దగ్గర నేమ్ బోర్డులో కావాల్సిన పేరు వెతుక్కున్నాడు. ఎస్ మాలవిక 401 అని ఉంది. అతను లిఫ్ట్లో 4వ అంతస్తుకు వచ్చాడు. లిఫ్ట్ నుంచి బయటికి రాగానే కుడి చేతి వైపే ఉంది ఫ్లాట్ నెంబర్ 401. గుమ్మం పైన కేరళ కథాకేరి డ్యాన్సర్ ముఖం బొమ్మ ఉంది. దాని కింద నమస్తే అని ఉంది. అతను ఆ బొమ్మని కళ్ళ చివర్లకి కొసలుగా దిద్దిన కాటుక రేఖల్ని చూస్తూ కాలింగ్ బెల్ స్విచ్ నొక్కాడు.
అతని కళ్ళు బొమ్మ మీద నుంచి కాలింగ్ బెల్ పక్కన నేమ్ బోర్డు మీద నిలిచాయి. డాక్టర్ మాళవిక అని ఉంది. అతను పెదవులు బిగించి కనుబొమ్మలెత్తి భుజాలు కుదించాడు. డాక్టర్ మాళవిక అంటే డాన్స్లో PhD లేక ఏ యూనివర్సిటీ అయినా గౌరవ డాక్టరేట్ ఇచ్చిందా ఏమిటో. ఇది వరకు రోజుల్లో డాక్టరేట్ అంటే ఎంత కష్టం, దానికి ఎంత విలువ. మళ్ళా కాలింగ్ బెల్లు మోగించాడు. ఇంతలో తలుపులు తెరుచుకున్నాయి. గుమ్మంలో అమ్మాయి నిలిచి ఉంది. తెల్లటి పంజాబ్ డ్రెస్సు ధరించింది. నడుము చుట్టూ పింక్ కలర్ ఓణి బిగించి కట్టుకుంది. ఆమె ఆగడంతో కాళ్లకున్న గజ్జెలు ఆగిన చిరుశబ్దం. అతను నమస్కారం చేశాడు. నేను విశ్వనాథ ప్రతాప శర్మని చెప్తూనే జోబులోంచి కార్డు తీసి ఇచ్చాడు. ఆ అమ్మాయి కార్డు తీసుకుని చూసింది. లోపలికి రమ్మన్నట్టు చేత్తో అలవోకగా సైగ చేసి వెనక్కు తిరిగి వెళ్ళింది. ఆమె ఆ చేతి సైగతో రమ్మనడం, బొమ్మ తిరిగినట్టు వెనక్కి తిరగడం, ఆ నడవడం అంతా డాన్సర్ లక్షణాలే. విశ్వనాథ ప్రతాప శర్మ మరోసారి మెడలోని టై సరిచేసుకుని వెళ్ళాడు. లోపల పెద్దదిగా ఉన్న ఎల్ షేప్ హాలు విశాలంగా చాలా అందంగా ఉంది. మిస్ మాళవిక అతనేదో చెప్పబోయాడు. ఆ అమ్మాయి అలవోకగా చెయ్యి ఎత్తి మునివేళ్లతో వారించింది. అతన్ని కూర్చోమని సోఫా చూపించింది. అదంతా డ్యాన్స్ ప్రోగ్రాంలో భాగంగా అనిపిస్తుంది అతనికి. ఆమె వెళ్ళింది. ఆమె నడకలో లయ తాళం ఉన్నాయి. ఆమె లోపలి గుమ్మం వైపు నడిచి, దీదీ, అతిథులు ఎవరో వచ్చారు నీకోసం హిందీలో చెప్పి పక్క గదిలోకి వెళ్ళిపోయింది. లోపల సన్నగా మృదంగం మోత వినిపిస్తుంది. విశ్వనాథ ప్రతాప శర్మ ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయాడు. ఏమిటి, ఈ అమ్మాయి మాళవిక కాదా? అతనిని నిరుత్సాహం పెద్ద కెరటంలా వచ్చి ముంచెయ్యబోతుంటే కష్టం మీద ఉస్సురుమనే భావం ముఖంలోకి రాకుండా నిగ్రహించుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. పొట్టని నిశ్శబ్దంగా లోపలికి తీసుకోబోయి ఆపేశాడు. తను మామూలుగా కూర్చున్న విషయం వెన్ను మీద చెరచి చెప్పినట్లు గుర్తుకు వచ్చింది. కాలు మీద కాలేసుకుని వెనక్కి ఆనుకుని రాజసంగా చూస్తున్నాడు. హాలు చాలా అందంగా ఉంది. గోడలకి గ్రీన్ కలరు, సోఫాలు ముదురు పొగాకు రంగు, లేత రంగులో పరదాలు, హాల్లో ఫర్నిచరు, అక్కడక్కడ ఇత్తడి అంశాలు, వాటిల్లో ఫ్లవర్స్, గోడలకి సింపుల్గా మోడ్రన్ పెయింట్స్, మంచి షేడ్స్ గల దీపాలు. అలంకరణ అంతా ఎక్కడ ఏ చిన్న అపశృతి లేనంత పర్ఫెక్ట్గా ఉంది. కొంతమంది ఈ విధంగా ఇండ్లల్లో అందంగా బతుకుతారు. మరికొంతమంది అందమైన ఇండ్లని రైల్వే ప్లాట్ఫారం లాగానో బందెల దొడ్డిలాగానో చేసేస్తారు. ఆ చేతుల మహత్యం అలాంటిది. పావనితో ఎంత మొత్తుకున్నా వంట మీద ఉన్న శ్రద్ధ ఇంటి మీద లేదు. అతను చుట్టూరా కలయ చూశాడు. ఆ అందంలో నుంచి శాంతి కిరణాలు వచ్చి తాకి అలసిన తన మనసుని సేద తీరుస్తున్నాయి. ఆ నిశ్శబ్దంలో బోల్డెడంత హాయి. చుట్టూరా అంత సందడి మధ్య ప్రశాంత ద్వీపంలా ఉంది.
అతనికి ఏంటో చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇళ్లంతా కళ్ళతో కలియ చూస్తున్నాడు. నమస్తే కోమలంగా వినిపించింది. అతను ఉలికిపాటుగా అటు తిరిగాడు. ఎదురుగా దంత బొమ్మలా నాజుగ్గా అందంగా ఉంది. ఆమె జుట్టు భుజాల దిగువ వరకు కట్ చేసి ఉంది. సన్నటి బార్డర్ గల చీర. ఒంటి మీద ఆభరణాలు ఏమీ లేవు. ఆమె నిరాడంబరతలో నుంచి ఆమె అందం దేదీప్యమానంగా వెలుగుతున్నట్టు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అతను తెచ్చిపెట్టుకున్న రాజసం మర్చిపోయాడు. చొప్పున లేచి వినయంగా నమస్కరించాడు. ఆమె అతన్ని కూర్చోమని ఆదేశిస్తున్నట్టు సైగ చేస్తూ తను వచ్చి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. వచ్చి రావడం, సోఫాలో వెనక్కు ఆనుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం, భుజాల చుట్టూ పరుచుకున్న మెత్తటి సిలుకులాంటి జుట్టుని ఎడం చేత్తో అలవోకగా చుట్టి ఎడం వైపు నుంచి ముందుకు వేసుకోవడం అంతా క్షణంలో జరిగిపోయింది. అతను కాలు మీద కాలు వేసుకుని కాదు కదా, కనీసం సోఫాలో వెనక్కు ఆనుకుని కూడా కూర్చోలేకపోయాడు. ముందుకు వంగి కూర్చున్నాడు. ఆమెలో ఏదో మ్యాగ్నెటిక్ పవర్ ఉంది. ఆమెలో యవ్వనం ఉంది. ముఖంలో జీవితం చూసిన అనుభవం. ఆమె మొహంలో నిర్మలత, నిండుతనం. కళ్ళు డాన్సర్ కళ్ళులా ఉన్నాయి. కొత్త వాళ్ళని కలిసినప్పుడు మాట్లాడడంలో ముభావత. విశ్వనాథ ప్రతాప శర్మ చూస్తున్నాడు. అతను ఆ క్షణంలో తన పొట్ట గురించి కూడా మర్చిపోయాడు. ఆమెనే చూస్తున్నాడు. అతను అలా చూడడంతో ఆమె కనుకొనల్లో చిరు ఆగ్రహం. కానీ ప్రొఫెషనల్గా ఇలాంటి నాన్సెన్స్ భరించడం అలవాటు అవ్వడం వల్ల నిగ్రహించుకుని మర్యాదగా చెక్కు చెదరకుండా హలో అంది చిరునవ్వుతో. ఆమె చిరునవ్వు చివర ఇలాంటి వారిని 100 మందిని చూసిన అనుభవం తాలూకు తిరస్కారం ఉంది. హలో. అతను ఉలిక్కిపాటుగా ఈ లోకంలోకి వచ్చాడు. నేను అన్నాడు. అతను పేరు చెప్పలేకపోతున్నాడు. విశ్వనాథ ప్రతాప శర్మ అంది. Yes yes. అతను జోబులోంచి లెటర్ తీసి ఇచ్చాడు. ఆమె మునివేళ్లతో అందుకుని తెరిచి చూసి టీపాయ్ మీద పెట్టింది. Yes, I know mister Agarwal. నాకు మధ్యాహ్నం ఫోన్లో మీ గురించి చెప్పారు. మీరు గర్ల్ చైల్డ్ నిధి కోసం చేస్తున్న మీ చారిటబుల్ ప్రోగ్రాంను వారు స్పాన్సర్ చేస్తున్నారు అన్నారు. మీరు మీ ప్రోగ్రాం ఎప్పుడు ఫిక్స్ చేసుకున్నారు? సీఎం డేట్ కోసం చూస్తున్నాం. I see. ఆమె ఉత్తరం తీసుకుని మళ్ళా చూసింది. ఎడమ కనుబొమ్మ కాస్త కుదించి ఆలోచించింది. ఒక్క నవంబర్లో మాత్రం నేను ఇండియాలో ఉండను. యూకే టూర్ ఉంది. మిగతా రోజులు ఎప్పుడైనా జస్ట్ 2 వీక్స్ ముందు చెప్పండి చాలు. Okay okay, thank you, thank you very much ఆనందంగా అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆమె మాటలు క్లుప్తంగా సూటిగా ఉన్నాయి. అనవసర మర్యాదలు అలంకృతులు లేవు. ప్రవర్తన గంభీరంగా ఉంది. వ్యవహార సరళిలో మాటలు ఎంతవరకు పెంచాలో, ఎక్కడ కట్ చేయాలో బాగా తెలిసిన అనుభవశాలిలా ఉంది. ఇంకో నిమిషం నిశ్శబ్దంలోకి రాలిపోయింది. ఆమె చేతివేళ్లు సోఫా చేతి మీద తాళం వేస్తున్నట్టు కదిలినాయి.
ప్రతాప శర్మ ఊహించినదే నిజమైంది. ఓకే అంటూ లేవబోతుంది. అతనికి ఆ ఓకే స్వర్గంలోంచి భుజం పట్టి నరకంలోకి తోసినట్టుగా ఉంది. ఆమె మాట విననట్టే చప్పున వన్ గ్లాస్ వాటర్ ప్లీజ్ అన్నాడు. ఆమె ఆగింది, వెనక్కు ఆనుకుంది. లిప్తకాలం తమ అతిథిగా వచ్చిన అతన్ని మంచినీళ్ళైనా అడగనందుకు ఫీలైనట్టుగా లలిత వాటర్ అంది. ఆ కేకలో, ఆ కంఠధ్వనిలో నర్తకి స్టేజీ మీద మునివేళ్ల మీద నిలబడి ఎవరినో పిలిచినట్టే వినసొంపైన విన్యాసం. లలిత నీళ్లు తెచ్చింది. 10 సంవత్సరాల పనిపిల్ల. జుట్టు వెనక్కి దువ్వి రబ్బర్తో బిగించిన చిన్న ముడి. నల్లగా ఆరోగ్యంగా ఉంది ఆ అమ్మాయి శరీర ఛాయ నలుపు కూడా. ఆ గదికి అదేదో మ్యాచింగ్లా ఉంది. పనిపిల్ల లలితలో కూడా ఒక పొందిక, డిసిప్లిన్ తెచ్చిన సీరియస్నెస్. లలిత ట్రే అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. విశ్వనాథ ప్రతాప శర్మ మంచినీళ్లు తాగుతూ this is beautiful flat మనసారా మెచ్చుకుంటూ అన్నాడు. ఆమె కళ్ళల్లో thank you అనే ఎక్స్ప్రెషన్ యాంత్రికంగా వచ్చింది. అందులో సంతోషం లేదు. ఆ కాంప్లిమెంట్ విని విని విసుగు పుట్టిన నిర్లక్ష్యం ఉంది. మళ్ళీ మహా గంభీరమైన నిశ్శబ్దం. కూరలు గల రాక్షసుల్లా వచ్చి తనకి ఆమెకి మధ్య నిలబడింది. మీరు మీరు మీ ప్రోగ్రాంకి ఎంత ఛార్జ్ చేస్తారు? నసిగినట్టు అన్నాడు. అగ్రవాల్ ఆవిడ దగ్గర బేరం కుదరదు, తక్కువ ప్రోగ్రామ్స్ ఇస్తుంది, ఎక్కువ ఛార్జ్ చేస్తుంది అని ముందే వార్నింగ్ ఇచ్చేశాడు. ఆమె డ్యాన్స్ ప్రోగ్రాంకి ఛార్జ్ చేసే రేటు అగ్రవాల్ చెప్పగానే విశ్వనాథ ప్రతాప శర్మ లోపల గుండెలు బాదుకుంటూ, అమ్మో, మీరు స్పాన్సర్ చేసే మొత్తంలో 45% ఆవిడకే పోతుంది అన్నాడు. చెప్పాను కదయ్యా, మా ఎండి గారి మేనకోడలు Malavika student, Malavika troupe dance ఉంటేనే మేము నీ ప్రోగ్రాం స్పాన్సర్ చేస్తాం, మిగతా దాంట్లో సర్దుకోవయ్యా. మేము స్పాన్సర్ చేసే మాలవిక ట్రూప్ డ్యాన్స్ అంటే నీ ప్రోగ్రాంకి పేరు బాగా వస్తుంది. అబ్బా ఏం పాలిటిక్స్, నాలుగు డబ్బులు నాకు మిగులుతాయి అని నేను పాటుపడుతుంటే మీరు మీ వాళ్ళకి మిగులుస్తున్నారా కసిగా అనుకున్నాడు. ఒకసారి నేను ఆమెను కలిసి రిక్వెస్ట్ చేసుకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం అన్నాడాయన. విశ్వనాథ ప్రతాప శర్మకి ఈ నిమిషంలో అవన్నీ గుర్తుకు రావడం లేదు. మాలవికకి వీలైనంత ఎక్కువ డబ్బు ఆఫర్ చేసి ఆ కళ్ళల్లో మెరిసే ఆనందం చూడాలని అతని మనస్సు తహతహలాడుతుంది. అగ్రవాల్ మాకు స్పాన్సర్ చేసే మొత్తంలో 50% మీకు ఇచ్చేస్తాను. మీకు ఖర్చులుంటాయి కదా, నేను ఆర్ట్ లవర్ని. కాస్త ముందుకు వంగి మెడచాచి కళ్ళు పెద్దవి చేసి కనుబొమ్మలెత్తి చెయ్యి ఎత్తి చెబుతూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. పెద్దవి చేసిన అతని కళ్ళల్లోకి ఆమె నిశితంగా రెప్పవాల్చకుండా చూసింది. ఆ నిమిషంలో అతనికి ఆమె అజ్ఞాత బారామీటర్తో తన మనసుని కొలిచేస్తున్న డాక్టర్ అనిపించింది. చూపు మరల్చుకొని సర్దుకొని కూర్చొని టైం చూసుకున్నాడు. ఆమె అతన్నే చూస్తూ అంది, 45% చాలు.
అది నేను ఛార్జ్ చేసే రేటు అనేసింది. ఇంతలో ఫోన్ మోగింది. ఎడం చెయ్యి చాపి సుతారంగా తీసింది. హలో అంది. అవతల నుంచి గొంతు వినగానే ఆమె ముఖం ఒక్కసారి వెలుగు పుంతలా అయింది. 1 minute ఫోన్లో చెప్పి వెంటనే లేస్తూ, సారీ, అర్జెంట్ మెసేజ్, ఇప్పుడే వస్తాను. కార్డ్స్ ఫోన్ తీసుకుని మాట్లాడుతూ వెళ్ళిపోయింది. విశ్వనాథ ప్రతాప శర్మ ఆ ఫోన్ చేసిన అజ్ఞాత వ్యక్తికి లోపలే కృతజ్ఞాంజలి ఘటించాడు. అతను సోఫాలో వెనక్కు వాలి తల వెనక చేతులు ఆంచుకుని కూర్చున్నాడు. అతనికి చాలా ఆనందంగా ఉంది. కళ్ల ముందు మాలవికతో తను ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ ఇప్పించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. న్యూయార్క్ టూరు కూడా వెళ్ళినట్టు, లండన్. లలిత టీ తెచ్చి ఇచ్చింది. కప్పుని తన్మయత్వంతో చూశాడు. టీ సుగంధభరితంగా మర్చిపోలేనంత తీయటి జ్ఞాపకంగా ఉంది. అతను సోఫాలోంచి లేచాడు. దూరంగా ఉన్న టేబుల్ దగ్గరికి వచ్చాడు. దాని పక్కనే పియానో ఉంది. దాన్ని చూడగానే అతని మనసు వావ్ అన్నట్లు మెచ్చుకుంది. పియానోకి ఎదురుగా వచ్చాడు. పియానో మీద ఫోటో ఉంది. అది చూడగానే అతను అవాక్కయ్యాడు. 18 ఏళ్ల అమ్మాయి, రెండు జడలు, చెవులకి రింగులు, మెడలో గొలుసు, ముద్దబంతి పువ్వులా తొలి యవ్వనంతో విరిసి ఉన్న ముఖం. ఈ అమ్మాయి అతని మనసు జ్ఞాపకాల వరండాలో వెనక్కు పరుగులు తీస్తుంది. ఈ అమ్మాయి, ఈ అమ్మాయి. అతని ముఖాన చిరుచెమటలు అలుముకుంటున్నాయి. గుంటూరులో ఇంటర్ చదువుతున్నప్పుడు కాలేజీ నుంచి రుమ్కీ సైకిల్ మీద వస్తుంటే దోవలో సున్నం వేసి చాలా ఏండ్లై నాచుపట్టిన పాతపడిన మేడపై భాగంలో చువ్వల కిటికీ దగ్గర రెండు జడలతో చంద్రబింబం లాంటి ముఖంతో అమ్మాయి. ఒకరోజు తన సైకిల్ ఆ ఇంటి ముందు చెడిపోయింది. బాగు చేసుకుని లేస్తూ తలెత్తి చూశాడు. చువ్వల కిటికీ దగ్గర కూర్చొని ఆ అమ్మాయి కనిపించింది. తను చూశాడు. ఆ అమ్మాయి చూస్తుంది. తను అలాగే ఇంటికి వెళ్ళటం మర్చిపోయిన వాడిలా చూస్తుండటంతో ఆ అమ్మాయి కిటికీ రెక్క సగం వేసింది. తను స్పృహలోకి వచ్చి సైకిల్ తీసుకుని బయలుదేరాడు. దూరంగా వచ్చిన తర్వాత అప్రయత్నంగా తిరిగి చూశాడు. ఆ అమ్మాయి కిటికీ రెక్క తీసి చూస్తుంది. తనకి ఉత్సాహం వచ్చేసింది. సైకిల్ పరుగు పందెంలా వేగంగా తొక్కేశాడు. రోజు అదే దోవ, అదే మజిలీ. ఆ అమ్మాయి ఎప్పుడూ అక్కడే కూర్చునేది. ఒక్కొక్కసారి పుస్తకం చదువుతూ సర్వం మర్చినట్లు బొమ్మలా ఉండేది. తను సైకిల్ బెల్ మోగించేవాడు. పుస్తకంలోంచి ముఖమెత్తి చూసేది. ముఖంలో సిగ్గుతో కూడిన చిరునవ్వు దోబూచులాడేది. తను అక్కడ నిలబడటానికి సాకుగా అమ్మకానికి వచ్చిన బఠానీలు, పల్లీలు, కూరలు ఏదో ఒకటి కొనేసేవాడు. ఆ అమ్మాయి అంటే తనకి చాలా ఇష్టం. నిద్రలో తను సైకిల్ మీద వెళ్తుంటే ఆ అమ్మాయి కిటికీతో సహా తన వెంట వస్తున్నట్టు కలలు వచ్చేవి. ఆ ఇంటికి వెళ్ళాలని, ఆ అమ్మాయితో పరిచయం చేసుకోవాలని ఉండేది. కానీ వాకిట్లో వరండాలో ఒక పెద్దయిన మిలిటరీ మనిషిలా గుబురు మీసాలతో గుర్రున చూస్తుండేవాడు.
ఆయనని చూస్తేనే దడగా ఉండేది. ఆ రోజుల్లో అమ్మాయి మీద ఇష్టం అంటే వెంటనే పెళ్లి ఆలోచన వచ్చేది. ఇప్పటిలా కలుసుకోవటాలు, తిరగటాలు, స్నేహాలు కావాలి వద్దు అని పెంచుకోవటాలు తెంచుకోవటాలు లేవు. పెళ్లి ఒక్కటే ప్రేమించిన అమ్మాయికి దగ్గరవ్వటానికి మార్గం. తనకి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని గాఢంగా ఉంది. కానీ వివరాలు తెలియవు. వాళ్ళ పక్కింటి పావని తనకి క్లాస్మేట్. రెండు జడల అమ్మాయి వివరాలు తెలుసుకోవటానికి పావనితో పరిచయం చేసుకున్నాడు. ఆ అమ్మాయి గురించి ఆరాలు తీయాలని తహతహ అడగటానికి బిడియం. మెస్లో కట్టడానికి నాన్న పంపిన డబ్బుల్లో సగం పైగా పావనికి టిఫిన్లు, ఐస్ క్రీములు, ఆవిడగారి అభిమాన రచయిత పుస్తకాలు కొనటానికే అయిపోయేవి. పావని ద్వారా ఆ చంద్రవదనం వివరాలు తెలిసాయి. ఆ అమ్మాయి పేరు బుజ్జి. చిన్నప్పుడే పోలియో రావటంతో రెండు కాళ్ళు చచ్చుబడిపోయినాయి. కుర్చీలోంచి లేవ్వలేదు. ఆ మాట వినగానే తన గుండె ఆగిపోయింది. ఆ అమ్మాయి కుంటిదా? ఆమెను పెళ్లి చేసుకోవాలని, ఆదర్శ దంపతులుగా ఆనందంగా జీవించాలని గులాబీ రేకుల్లాంటి మెత్తటి కలలు కంటున్నాడు. అతని నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయింది. ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, కానీ కుంటి భార్యతో కాపురం కష్టమే. తన మామయ్య భార్యకి ఒక కాలే కుంటి. ఆవిడతో ఆయన నరకం అనుభవిస్తున్నాడు. కుంటి భార్య అయితే సరదాలు ఎలా తీరుతాయి? నలుగురిలోకి నా భార్య అంటూ సగర్వంగా తీసుకువెళ్ళటం ఎలా? నేను స్వార్థపరుణ్ణి, వెధవని. నాకసలు ప్రేమించే అర్హతే లేదు. నీచాతి నీచుణ్ణి. నన్ను ప్రేమించిన అమ్మాయిని నేను చేసుకోలేక వెన్ను చూపెట్టి పరిగెత్తుతున్నాను అని తిట్టుకున్నాడు. తర్వాత క్రమంగా ఇంకా వీధి వైపే రావటం మానేశాడు. వేరే సందుల్లోంచి వెళ్ళసాగాడు. అక్కడంతా మురుక్కాలువ, ఎగుడు దిగుడు రోడ్డు అయినా సరే అటే వెళ్ళటం మొదలుపెట్టాడు. విస్సు, ఏమిట్రా రాచమార్గం లాంటి రోడ్డు వదిలి ఇట్లా తుప్పలు గోతుల్లో పడి వస్తున్నావని ఒకసారి సైకిల్ మీద వస్తున్న తనని రమణ నిలదీస్తే కర్మ అంటూ నుదుటన వేలు రాచి చూపించాడు. అతనికి అర్థం కాకపోయినా ఓహో అదా అని అర్థమైనట్టు తల ఊపాడు. తర్వాత పావనితో పరిచయం పెరిగింది. ఉత్తరాలు రాసుకున్నారు. పెద్దలకి ఎదురు తిరిగి ప్రేమ వివాహం చేసుకున్నారు. అంతా పావనిదే ఫోర్స్. తనలో ధైర్యాన్ని, బ్యాటరీని ఛార్జ్ చేసినట్టు చేసి చురుకుతనము, తెలివి, తెగింపు తెప్పించింది. పెద్దవాళ్ళు పెళ్లి వద్దన్నారని వారి మాట రానీయకుండా, నీడ పడకుండా నిషిద్ధం ప్రకటించి వారిని వెలివేసింది. జీవితంలో తనని బాగానే పరువు తీయించింది. నలుగురు పిల్లలు, ఒక ఇండ్లు, ఒక కారు, బ్యాంకులో 4 లక్షలు. జీవితం బాగానే ఉంది. పావని తనకి తెలియకుండానే తనని ఒక హీరో చేసేసింది. ఎక్స్క్యూజ్ మీ వెనక నుంచి సుతారంగా వినిపించింది. అతను వెనక్కు తిరిగాడు. అతని ముఖం నిండా ఆందోళన, ఆతృత పోటీ పడుతున్నాయి.
పియానో మీద ఫోటో చూపిస్తూ ఈ అమ్మాయి అన్నాడు. నేనే అంది. ఆ అయోమయంగా చూస్తున్నాడు. మాళవిక ఆ ఫోటోని జీవితంలో అత్యంత ప్రాణప్రదమైన జ్ఞాపకంలా సున్నితంగా చేతుల్లోకి తీసుకుంది. ఈ ఫోటో మీదా? కానీ ఈ అమ్మాయి నాకు తెలుసు అన్నాడు. మీకా? ఆ కళ్ళల్లో లీలగా ఆశ్చర్యం. ఆ మనిషి అసలు జీవితంలో ఎప్పుడూ గొప్పగా ఆశ్చర్యపోదేమో. ఆమె ముఖ కవలికల్లో ఏదో నియంత్రణ, మామూలు జీవితం కన్నా ఇంకేదో ఉన్నతమైనది, కఠినమైనది చూసినట్టు అతను గబగబా చెప్పేశాడు. ఆ సమయంలో కనుబొమ్మలెత్తుతూ దించుతూ, చెయ్యి తిప్పుతూ, కళ్ళు పెద్దవి చేస్తూ గబగబా గతం చెప్పేస్తున్న అతను స్టేజీ మీద ఒక విన్యాసం చూపిస్తున్న ప్రదర్శకుడిలా ఉన్నాడు. ఆమె నిశ్చలంగా బొమ్మలా నిలబడి అతని కళ్ళు, కనుబొమ్మలు, పెదవులు, చేతుల కదలికలు కళ్లతో గమనిస్తూ అతను చెప్తున్న జ్ఞాపకం వింటుంది. మీరా ఆశ్చర్యంగా అంది. మీరు మీరు ఈ అమ్మాయి అని ఫోటో చూపిస్తూ అన్నాడు. అతని కళ్ళ నిండా ఆనందంతో కూడిన కన్నీళ్లు ఆశ్రువులుగా మారి బయటికి ఉరికి వచ్చేస్తున్నాయి. జోబులోంచి రుమాలు తీసుకుని కళ్ళు తుడుచుకున్నాడు. ఇద్దరూ ఒక నిమిషం నిలబడిపోయారు. మళ్ళా మౌన రాక్షసుడు అతని ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆ రాక్షసుని పీక నులిమేస్తూ అతను ఆమెతో అన్నాడు, మీరు మీరు ఎప్పటి నుంచి నడుస్తున్నారు? మాళవిక అర్థం కానట్టు చూసింది. మీకు పోలియో వచ్చి రెండు కాళ్ళు ఆమె అందమైన పాదాలను చూస్తూ అన్నాడు. What nonsense, నాకా పోలియోనా? ఎవరన్నారు అంది చిరాగ్గా. మీరు కిటికీ దగ్గర నుంచి కదిలేవారు కాదు నసిగాడు. అదా నవ్వేస్తూ అంది. అదా మీ అనుమానం? నేను కుంటిదాన్ని అనుకున్నారా ఏమిటి? మా అమ్మమ్మ క్యాన్సర్ పేషెంట్. ఆమెకి అరగంటకి అరగంటకి మందు ఇవ్వాలి. ఆ గదిలో నుంచి నేను 4 నెలలు కదిలి కనీసం వీధి గుమ్మంలోకైనా రాలేదు అంటే మీరు నమ్ముతారా? డియర్ అమ్మమ్మ ఆఖరి రోజులు నా ఒడిలో తృప్తిగా గడిపింది. క్యాన్సర్తో చచ్చిపోతున్నానని బాధే లేదు మా అమ్మమ్మకు. ఎంత శాంతంగా ఉన్నానే బుజ్జి అనేది. ఆమె కళ్ళల్లో లీలగా చెమ్మ అలుముకుంది. మీరు చిన్నప్పటి నుంచి బాగానే ఉన్నారన్నమాట అయోమయంగా అన్నాడు. ఆహా, ఇంత బాగానూ ఉన్నాను, పాదాలు అలవోకగా ఎత్తి అడుగులు వేస్తూ అంది. ఇంతలో ఫోన్ మోగింది. మాళవిక అందంగా నవ్వింది. What a memory, nice to meet you అంది నమస్కరిస్తూ. అతను ప్రతి నమస్కారం చేయటం మర్చిపోయాడు. ఆమె వెళ్ళి ఫోన్ తీసింది. 1 మినిట్, ఇప్పుడే వస్తాను. ఫోన్ పెట్టి వచ్చింది. ఓకే అంది. ఆమె చూపులు వీడుకోలు ఇచ్చేసినాయి. అతను తలూపాడు. ఆ ఇంటిని కళ్ళారా చూశాడు. చేతులు జోడించి నమస్కరిస్తున్న నెపంతో ఆమెని మనసంతా కన్నులు చేసుకుని చూశాడు. బాయ్ అనేసింది. గుమ్మం వైపు భారంగా వచ్చాడు. ఆమె అతనితో గుమ్మం వరకు వచ్చింది. గుమ్మం బయటికి వచ్చిన అతను వెనక్కు తిరిగి ఏదో చెప్పబోయాడు. అప్పటికే ఠక్కున తలుపులు మూసుకున్నాయి.
అతను మూసిన తలుపుల్ని చూస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇంకెవరో వచ్చి కాలింగ్ బెల్లు కొడుతున్నారు. విశ్వనాథ ప్రతాప శర్మ శరీరాన్ని పాదాలు బలవంతంగా లిఫ్ట్ వైపు ఈడ్చుకుంటూ లాక్కెళ్ళినాయి. అతనికి లిఫ్ట్లో నుంచి దిగుతుంటే స్వర్గంలోంచి నరకంలోకి దిగి వస్తున్నట్టు అనిపించింది. అతను యాంత్రికంగా కారు దగ్గరికి వచ్చాడు. తలుపు తీసి ఎక్కాడు. శూన్య దృక్కులతో యంత్రంలాగా డ్రైవ్ చేస్తూ వస్తుంటే ఆనాడు మురికి కాలువల వెంట తుప్పలు దిబ్బలు దాటి సైకిల్ మీద వస్తున్నట్టే ఉంది. కారు అతని ఇంటి ముందుకు వచ్చి ఆగింది. కారు ఆపి వెంటనే దిగకుండా ఇంటిని చూశాడు. సెకండ్ హ్యాండ్ ఇల్లు చవకగా వస్తుంటే పెద్దది అని కొనుక్కున్నాడు. సైట్ వాల్యూ తప్ప ఇతర ఏ విలువ లేని ఇల్లు. ఇది వరకు డబ్బు ముఖ్యంగాని అందం అన్నం పెట్టదు అనేవాడు. అందమైన పరిసరాలు మనిషిని ఎంత స్వంతనపరుస్తాయో అనుభవం అయింది ఇప్పుడే. పిల్లల అరుపులతో ఇండ్లు గోలగోలగా ఉంది. వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. చిన్నవాడు వచ్చి తలుపు తీశాడు. డాడీ, నా బ్యాట్ తెచ్చావా? వెంటనే నిలదీశాడు. డాడీ, మా స్కూల్ యానివర్సరీ చందా కావాలి. పెద్ద కూతురు వచ్చింది. డాడీ, నా ఫ్రెండ్స్తో ఎక్స్కర్షన్కి వెళ్తున్నాను, 500 కావాలి. పెద్ద కొడుకు బిగ్గరగా చెప్పేశాడు. ఏమిటి ఇంత లేటు? ఎక్కడ విడిది చేసి వచ్చారు? పావని సాగదీస్తూ వ్యంగ్యంగా అంది. ఆమె నుదుటి మీద గొర్రె కొమ్ముల్లా కట్ చేసిన జుట్టు చిందరగా పడి ఉంది. నలుగురు పిల్లల తల్లిని. మా ఆయన నేను గీసిన గీటు దాటడు, ఇంకా నాకెందుకు అందం అనే ధీమాతో నిర్లక్ష్యం చేసిన శరీరం. ఆ సమయంలో ఆమె కూరలు గోళ్లు కల రాక్షసిలా అనిపించింది. ఏమిటా నిలువుగుడ్లు, రండి భోజనం వడ్డిస్తున్నా అరిచింది. అతను ఉలిక్కిపాటుగా వెంటనే బట్టలు మార్చుకురావడానికి బెడ్రూమ్ వైపు తిరిగాడు. ఇంతలో కర్రల టక్ టక్ చప్పుడు వినిపించింది. విశ్వనాథ ప్రతాప శర్మ తిరిగి చూశాడు. ఆఖరి కూతురు దివ్య చంకల కింద కర్రల ఊతంతో నడిచి వస్తుంది. ఆమె రెండు కాళ్ళు పోలియోతో చచ్చుబడి పీలగా ఉన్నాయి. విశ్వనాథ ప్రతాప శర్మ ఎదురు వెళ్ళి ఆ అమ్మాయి తల మీద ఆప్యాయంగా చెయ్యి వేశాడు. అతనికి ఈరోజు గుండెల మీద నుంచి కొండంత పశ్చాత్తాప భారం దిగిపోయి హాయిగా ఉంది. అతని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. దివ్య, ఇన్నాళ్ళు నువ్వు నా పాపానికి ప్రాయశ్చిత్తమని కుమిలిపోయానమ్మా. బుజ్జిని చేసుకోకుండా మానినందుకు భగవంతుడు నన్ను ఇలా శిక్షించాడని అనుకున్నాను. కానీ కాదు, మీ అమ్మ అబద్ధం చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఈ శిక్ష మీ అమ్మది. భగవంతుడు ఆ కన్న తల్లి మనసును బాగా శిక్షించాడు. ఇంకా ఆమెను నేనేమీ అనాల్సిన అవసరం లేదు. మరిన్ని కథల కోసం లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Please subscribe.